శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 40వ శ్లోకము. తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని బిసతంతుతనీయసి. తటిల్లతా సమరుచి ఈ నామము భార్యాభర్తల ఐక్యతకు, సాటి మనుష్యులను అర్థం చేసుకొని వారి స్నేహముతో సహాయములు పొందడానికి. సహస్రార కమలంలో మెరుపు తీగ వంటి కాంతితో ప్రకాశించుచు సాధకుల అజ్ఞానమును మాయను తొలగించు దివ్యజ్యోతి అయిన లలితామాతకు నమస్కారము. షట్చక్రోపరి సంస్థిత ఈ నామము మంచి యోగులుగా అవడానికి. మూలాధార, స్వాధిష్టాన, మణిపూర, అనాహత, విశుద్ధి, ఆజ్ఞ అనే 6 చక్రములపైన సహస్రార చక్రములో ప్రకాశించుచు సాధకులను తేజోవంతులను చేయు లలితామాతకు నమస్కారము. మహాశక్తి లేక మహాశక్తి ఈ నామము వ్యవసాయము చేసే రైతులకు మరియు శరీరములోని నీరసము తగ్గడానికి. శివునితో కూడి ఉండుటయందు ఆసక్తి గలది, సర్వత్రా వ్యాపించే జ్యోతి స్వరూపిణి, అన్ని శక్తులకు మూలమైనది, అన్ని శక్తులు తన అంశముగా కలిగినది, మంగళకరమైన పనులు చేయాలనే ఆసక్తి గలది, సముద్ర మధ్యలో నివసించునది, లోకాలను పోషించుటయందు ఆసక్తి గలది అయిన లలితామాతకు నమస్కారము. కుండలిని ఈ నామము క్షయరోగ నివారణకు. మూలాధారమందు గుండ్రముగా చుట్టుకొని సర్పాకారము కలిగి తేజోరూపముతో ప్రకాశించు జీవశక్తి అయిన కుండలిని స్వరూపిణి అయిన లలితామాతకు నమస్కారము. బిసతంతు తనీయసి ఈ నామము సకాలములో నడవలేని పిల్లలకు మంచి ఉచ్చారణ రావడానికి, వినికిడి శక్తి పెరగడానికి, చూపు సరిగా లేనివారికి. తామరతూడులోని దారంలా సూక్ష్మాతి సూక్ష్మంగా ఉండే కుండలిని శక్తితో బ్రహ్మ, విష్ణు, రుద్రగ్రంథులను ఛేదించి సహస్రార కమలాన్ని చేరి శివునితో ఆనందిస్తూ సాధకునికి బ్రహ్మానందాన్ని, అమృతత్వాన్ని అందించు లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.